Hi everyone, welcome back to my channel Competitive Exams. ఈరోజు మనం శాతవాహనుల గురించి, వాళ్ళ రాజుల గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి పాయింట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మన పాత వీడియోలో శాతవాహనుల గురించి తెలిపే గ్రంథాలు, తర్వాత వాళ్ళ శాసనాలు, తర్వాత పురాణాలు, వీళ్ళ గురించి తెలిపే పురాణాలు మనం ఏవో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం వీళ్ళ గురించి సమగ్రంగా ఇన్ డీటెయిల్గా ప్రతి పాయింట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీముఖ లేదా శ్రీముఖుడు గురించి మనం చెప్పుకోయే ముందు హిస్టారియన్స్ ఏమని చెప్తారంటే, శాతవాహన డైనాసిటీకి మూల పురుషుడు ఎవరు అని చెప్తారంటే శాతవాహన. ఈ వంశానికి స్థాపించిన వ్యక్తి ఎవరు అంటే శాతవాహన అని చెప్తారు. శాతవాహన కొడుకు Srimukha, founder of Satavahana dynasty అని కొన్ని బుక్స్లో మెన్షన్ చేస్తుంటుంది. మనం ఫౌండర్ ఆఫ్ శాతవాహనస్ అంటే మనం శ్రీముఖ అనే పెట్టాలి. ఓకే, వీళ్ళు సరే, శ్రీముఖ గురించి మనం తెలిపే గ్రంథాలు ఏంటి, మనం ఎక్కడ ఈయన గురించి తెలుసుకున్నాం అనేసి ఇన్ డీటెయిల్గా కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇండిపెండెన్స్ ప్రకటించుకున్న గల కారణాలు ఏంటి, ఎందుకు వీళ్ళు స్వతంత్రంగా పరిపాలించిన గల కారణాలు ఏంటి అనేది మనం ముందు తెలుసుకుందాం. వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మౌర్యులకి సామంతులు అనేసి మనం పాత వీడియోలో మౌర్యులకి సామంతులు అనేసి పాత వీడియోలో చెప్పుకున్నాం. చంద్రగుప్త మౌర్య ఉన్నప్పుడు వీళ్ళు మౌర్యులకి సబార్డినేట్స్. తర్వాత బిందుసారుడు వచ్చాక ఆయన పరిపాలన నచ్చక వీళ్ళు ఏం చేశారంటే ఇండిపెండెన్స్ని ప్రకటించుకున్నారు. ఎలా అయితే మౌర్యులు ఇండియాని ఐదు భాగాలుగా చేసి పరిపాలిస్తున్నారో, సువర్ణగిరి అనే ప్రాంతాన్ని శాతవాహనులు పరిపాలిస్తున్నారు. ఏది మన సౌత్ ఇండియాని సువర్ణగిరి అనే ప్రాంతాన్ని శాతవాహనులు పరిపాలిస్తున్నారు. బిందుసారుడు ఆయన పరిపాలన నచ్చక వీళ్ళు ఇండిపెండెన్సీ ప్రకటించున్నారు. తర్వాత అశోకుడు కాలంలో అశోకుడు పరిపాలన నచ్చి వీళ్ళు ఏం చేశారు అంటే ఆయనకి సమకాలికులుగా సబార్డినేట్స్గా అశోకుడికి అయ్యారనమాట. రేపు ఎగ్జామ్లో ఈ విధంగా అడగొచ్చు, వీళ్ళు శాతవాహనులు ఎవరికి సామంతులు అంటే మౌర్యులకి సామంతులు అనేసి పెడతాం. ఏ పీరియడ్లో ఏ రాజు మౌర్యులు ఏ రాజు ఉన్నప్పుడు వీళ్ళు సమకాలికులు అంటే అశోక, చంద్రగుప్త మౌర్య. బిందుసారుడు ఉంటే ఆప్షన్ మనం రాంగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రేపు ఎగ్జామ్లో ఈ విధంగా కూడా అడగవచ్చు. తర్వాత ఏమైందంటే మెగస్తనీస్ మనకి తెలుసు. మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో శాతవాహనుల గురించి మెన్షన్ చేశాడు అనేసి మనం పాత వీడియోలో తెలుసుకున్నాం. ఈయన మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో ఏం రాశాడు? వీళ్ళు శతవాహనాలు కలిగిన వాళ్ళు, 2000 ఏనుగులు బలం కలిగిన వాళ్ళు అనేసి ఆయన ఇండికా గ్రంథంలో మెన్షన్ చేశాడు అనేసి మనం చెప్పుకున్నాం. ఎప్పుడు? మన పాత వీడియోలో, సారీ, మన పాత వీడియోలో మెగస్తనీస్ రాసిన ఇండికా గ్రంథంలో వీళ్ళు శతవాహనాలు కలిగిన వాళ్ళు, 2000 ఏనుగులు కలిగిన వాళ్ళు అనేసి ఆయన గ్రంథంలో రాశాడని చెప్పుకున్నాం కదా. అశోకుడు కళింగ పైన యుద్ధానికి వెళ్ళాలనుకున్నప్పుడు శాతవాహనులు సాయం కోరుకుంటాడు. ఎందుకు కోరుకుంటాడు అంటే వీళ్ళకి మౌర్యులకి సామంతులు కాబట్టి అశోకుడు లెటర్ పంపిస్తాడు. ఎవరికి? శాతవాహనులకి. నేను కళింగ పైన యుద్ధానికి వెళ్తున్నాను. కళింగ ఎక్కడుంది? ఇక్కడ కళింగ ఉంది. ఈ కళింగ పైన నేను యుద్ధానికి వెళ్తున్నాను, మీరు 1000 ఏనుగు, మీరు మీ సైన్యాన్ని పంపించండి అంటే అప్పుడు శ్రీముఖుడు ఏం చేశాడంటే సైన్యాన్ని పంపిస్తే ఆ యుద్ధంలో అశోకుడు గెలుస్తాడు. అప్పుడు 13వ శిలాశాసనం ఆయన మహారాష్ట్రలో, సారీ పాటలీపుత్రంలో 13వ శిలాశాసనంలో ఏమని మెన్షన్ చేశాడంటే వీళ్ళు 1000 అనుగు, సారీ శతవాహనాలు కలిగిన వాళ్ళు, 2000 ఏనుగులు బలం కలిగిన వాళ్ళు అని శ్రీముఖుడికి 3 టైటిల్స్ ఇచ్చాడు. రాజా, రాయ, రాణా అని టైటిల్స్ అశోకుడు ఇచ్చారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. రాజా, రాయ, రాణే అనే టైటిల్స్ ఎవరు ఇచ్చారని రేపు ఎగ్జామ్లో అడిగితే అశోకుడు ఏ ఇన్స్క్రిప్షన్లో, ఏ శిలాశాసనంలో మెన్షన్ చేశాడంటే 13వ శిలాశాసనంలో అశోకుడు కళింగ పైన యుద్ధానికి వెళ్ళినప్పుడు మెన్షన్ చేశాడని చెప్పాలి. తర్వాత ఈయన మళ్ళీ తర్వాత ఇంకేం అడుగుతారంటే మహారాష్ట్ర రతికాస్, ఇక్కడ మహారాష్ట్రలో రతికాస్ అనే క్యాస్ట్ వాళ్ళు రూల్ చేస్తున్నారు. ట్రైనకార్యో అనే రాజు అక్కడ పరిపాలిస్తున్నాడు. వీళ్ళు ఏమనుకున్నారంటే, శ్రీముఖుడు ఏమనుకున్నాడంటే, ఇప్పుడు మనకి అశోకుడు ఓకే, మనం వాళ్ళకి సామంతులుగానే ఉన్నాం. రేపు పొద్దున వాళ్ళు మనకి మన సువర్ణగిరి వేరే వాళ్ళకి ఇస్తే మన పరిస్థితి ఏంటి అని ముందుగానే ఆలోచించుకుని శ్రీముఖుడు ఏం చేస్తాడంటే మహారాష్ట్ర పైన యుద్ధానికి వెళ్తాడు. మహారాష్ట్ర పైన యుద్ధానికి వెళ్ళి ఆ మహారాష్ట్ర యుద్ధంలో గెలుస్తాడు. శ్రీముఖుడు గెలుస్తాడు. గెలిస్తే అప్పుడు ఎలా అయినా మీరు నాకు సబార్డినేట్స్ కావాలనేసి దేవి నాగానికానికి, త్రైనకార్యో కింగ్ కూతురు పేరు దేవి నాగనిక. ఈ దేవి నాగనిక ఆయన కూతుర్ని ఈయన కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశాడు. ఒకటవ శాతకర్ణికి ఇచ్చి పెళ్లి చేశాడు. అప్పుడు వీళ్ళు సమకాలికులు, ఇద్దరు సబార్డినేట్స్ అవుతారు కదా. ఈ విషయాన్ని ఎక్కడ మెన్షన్ చేశారంటే, పురాణాల్లో కథా సరిత్సాగరం, సోమదేవ సూరి రాసిన కథా సరిత్సాగరంలో మెన్షన్ చేశాడు. పురాణాల్లో వాయు పురాణం, మత్స్య పురాణాల్లో ఈయన గురించి మెన్షన్ చేశాడు. అలాగే వీళ్ళ క్యాపిటల్ ఏదంటే కోటిలింగాల. క్యాపిటల్ ఏది? కోటిలింగాల. కోటిలింగాల ఎక్కడుంది? కరీంనగర్, తెలంగాణలో కరీంనగర్. కరీంనగర్లో ఈయన క్యాపిటల్. హిస్టారియన్స్ ఏమని చెప్తారంటే, వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ మన ఆంధ్ర ప్రాంతాన్ని క్యాపిటల్గా చేసుకొని తర్వాత మహారాష్ట్రలో ప్రతిష్టానపురం పైఠాన్ అనే క్యాపిటల్ని చేసుకొని తర్వాత రూల్ చేశారు అనేసి హిస్టారియన్స్ దీన్ని బేస్డ్ ఇక్కడ కాయిన్స్ దొరికాయి అనమాట. ఈయనవి 8 నాణ్యాలు ఎక్కడ దొరికినాయంటే కోటిలింగాల్లో కరీంనగర్లో దొరికాయి. 8 నాణ్యాలు అక్కడ దొరికినాయి. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళే అనేసి కోటిలింగాల్ని క్యాపిటల్గా చేసుకొని పరిపాలిస్తున్నారు అనేసి మన చరిత్రకారులు హిస్టారియన్స్ చెప్తున్నారు. తర్వాత ఆయన పేర్లు డిఫరెంట్ నేమ్స్, అంటే ఒక్కొక్క పేరు వాయు పురాణంలో శ్రీముఖ అని మెన్షన్ చేశారు. తర్వాత భగవత పురాణాల్లో ఆయన బలిపుచాక అని మెన్షన్ చేశారు. సింధురుక అని బ్రహ్మాండ పురాణంలో మెన్షన్ చేశారు.
అలా డిఫరెంట్ నేమ్స్ ఆయనకి. సింధూరుక, బలిపుచరక, తర్వాత శ్రీముఖ, శ్రీముఖుడు అని ఆయనకి డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. తర్వాత ఈయన కాయిన్స్ ఏమంటారంటే చిమ్కా. ఈయన కాయిన్స్ ఏమంటారు? చిమ్కా. సారీ, ఈయన కాయిన్స్ ని చిమ్కా, ఈయన కాయిన్స్ ని చిమ్కా అని అంటారు. తర్వాత ఈయన జైనిజాన్ని ఫాలో అయ్యాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన మనం చరిత్రకారులు ఏం చెప్పారు, వీళ్ళు బ్రాహ్మణులు అని చెప్పారు కదా, మళ్ళీ జైనిజాన్ని ఎందుకు ఫాలో అయ్యాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన జైనిజంని ఫాలో అయ్యి తర్వాత నేను బ్రాహ్మణుని కదా, నేను ఎలా మన బ్రాహ్మణ మతాన్ని మర్చిపోతాను అనేసి జైనిజాన్ని ఫాలో అయ్యి తర్వాత మళ్ళీ మన బ్రాహ్మణ మతాన్ని డెవలప్ చేస్తూ జైన మతం వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టాడు. ఆ జైన మతాన్ని ఇబ్బంది పెట్టడం వల్ల ఈయన జైన్ మాంక్స్ ఏం చేశారంటే ఈయనని చంపేశారు అనేసి కొన్ని గ్రంథాలు చెప్తాయి. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు కాబట్టి ఇది ఈయన గురించి, శ్రీముఖుడి గురించి మనం మెయిన్ పాయింట్స్ ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈయన టైటిల్స్ రాజా, రాయ, రానా అనే టైటిల్స్, రాజా, రాయ, సారీ రాజా, రాజా, రాయ, రానా, ఈ మూడు టైటిల్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈయన వైఫ్ పేరు దేవి నాగానిక. తర్వాత ఈయన గురించి తెలిపే గ్రంథాలు లేకపోతే పురాణాలు, పురాణాల్లో వాయు పురాణం, మత్స్య పురాణం, భగవత పురాణం, బ్రహ్మాండ పురాణం ఈయన గురించి తెలుపుతాయి. బుక్ కథా సరిత్సాగరం అనే బుక్ ఈయన గ్రంథం ఈయన గురించి తెలుపుతుంది అనేసి మనం సమస్తంగా తెలుసుకోవాలి. క్యాపిటల్ కోటిలింగాల. ఎన్ని నాణ్యాలు దొరికినాయి అంటే 8 నాణ్యాలు దొరికినాయి అనేసి మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం తెలుసుకోబోయే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి కృష్ణుడు లేదా కన్నా. ఓకే, మనం ఈరోజు తెలుసు నెక్స్ట్ కృష్ణ లేదా కన్నా. ఆ తర్వాత ఏమైందంటే శ్రీముఖుడు రాజుగా ఉన్నప్పుడు జైన్ మాంక్స్ ఆయన పైన అటాక్ చేశారనేసి మనం చెప్పాం కదా. తర్వాత ఈయన కొడుకు ఒకటో శాతకర్ణి రాజు కావాలి కానీ కృష్ణుడు ఎందుకు రాజు అయ్యాడంటే ఒకటో శాతకర్ణికి ఇంకా రాజ పరిపాలన గురించి తెలియదు అనేసి తమ్ముడైన కృష్ణుడికి లేదా కర్ణుడికి రాజ పరిపాలన అప్పగించి ఈయన పారిపోయాడు అని కొంతమంది అంటారు, లేదా చనిపోయాడు కొంతమంది అంటారు.
మనకు అవన్నీ పాయింట్ పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ఈ బ్రదర్ ఎవరు? శ్రీముఖ లేదా శ్రీముఖుడు లేదా సింధకుడు అనేసి ఈయన బ్రదరు. తర్వాత ఈయన ఇంకో పేరు కన్నుడు లేదా కన్హ ఇంకో పేరు. తర్వాత ధర్మ మహాత్ముని మహాత్మహ అంటే ఏంటంటే ఈయన బుద్ధిజాన్ని ఎక్కువ ప్రమోట్ చేశాడు. బుద్ధి ఎందుకు ప్రమోట్ చేశాడంటే అశోకుడు ఈయన టైంలో, అశోకుడు మౌర్య టైంలో రాజు. అశోకుడు ఎక్కువ బుద్ధిజాన్ని పాటించేవాడు, బుద్ధిజాన్ని ఎంకరేజ్ చేసేవాడు. నేను అశోకుడికి ఎలా అయినా మంచి పేరు తీసుకురావాలి అనేసి ఎవరు ఈయన కృష్ణుడు ఏం చేశాడంటే నాసిక్ కాహేరి రీజన్లో గృహాలు కట్టించాడు. ఎవరి కోసం? బుద్ధిస్టుల కోసం గృహాలు కట్టించాడు. దాన్ని మెయింటైన్ చేయడానికి ధర్మ మహాత్ముని అనే ఒక వ్యక్తిని నియమించాడు. నార్త్లో ధర్మ మహాత్ముని ఎవరు నిర్మించారంటే అశోక. మన సౌత్ ఇండియాలో ఎవరిని నియమించారు, ఎవరు నిర్మించారంటే కృష్ణ. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ మన ఎన్టీఆర్ కూడా ఏమంటారు మనం లంచాన్ని తీసుకోకుండా వాళ్ళ ఫ్రెండ్ని ఎన్టీఆర్ ధర్మ మహాత్మ అనే పొజిషన్లో పెట్టాడు అనమాట. ఇది ఆయన గురించి. ఈయన గురించి ఎక్కువగా ఎక్కడ మెన్షన్ చేయలేదు, కొంచెమే మనకి టాపిక్ అనేది ఉందన్నమాట. మనం ఈయన గురించి తెలుసుకోవాల్సిన, మనం మెయిన్గా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే నాసిక్ కన్హేరి గృహాలు ఈయన నిర్మించాడు. తర్వాత ధర్మ మహాత్ముడు అనే నియమించింది మన సౌత్ ఇండియాలో శాతవాహనులు ఎవరు అని అడిగితే కృష్ణ లేదా కర్ణుడు గురించి అడుగుతారు. తర్వాత ఈయన టైంలో భగవత రిలీజియన్, భగవత క్యాస్ట్ అనేది బాగా పాపులర్ అయింది. దాన్ని బాగా కృషి చేశాడు అనేసి కొన్ని గ్రంథాలు చెప్తాయి. వాళ్ళు వాసుదేవ కృష్ణుని దేవుణ్ణి పూజించేవారు అనేసి మనకి కొన్ని పాయింట్స్ ఈయన గురించి. ఇంతకు మించి ఈయన గురించి అడగరు. ఈయనకి మరో పేరు కన్హుడు లేదా కన్హ. ధర్మ మహాత్ముని అనే పోస్ట్ని నిర్మించాడు అశోకుడు. మౌర్య కాలంలో ఎవరంటే అశోకుడు, మన శాతవాహనుల కాలం ఉండే కృష్ణుడు. కన్హేరి గృహాలు, నాసిక్ కేవ్స్, కన్హేరి కేవ్స్ని ఎవరు నియమించారంటే కృష్ణుడు అని చెప్తాం. నెక్స్ట్ మనం శాతకర్ణి, మొదటి శాతకర్ణి గురించి తెలుసుకుందాం. Okay, next ఓకే, ఓ సారీ, పురోత్తంగా. మనం ఇప్పటి వరకు శ్రీముఖుడి గురించి తెలుసుకున్నాం, కర్ణుడి గురించి తెలుసుకున్నాం, వాళ్ళ గురించి తెలిపే గ్రంథాలు ఏంటి, వాళ్ళ గురించి తెలిసే శాసనాలు ఏంటి అనేసి తెలుసుకున్నాం. పాయింట్ టు పాయింట్ మీరు ఏ COMPETITIVE EXAM లో చూడండి, అవే బిట్స్ అడిగేది, అవే వాళ్ళ గురించి ఉండేది అంతే. ఇప్పుడు మనం మూడవ రాజైన మొదటి శాతకర్ణి లేదా శాతకర్ణి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన శాత వాహనాలో శత అనే పేరు మొట్టమొదటిగా పెట్టుకున్నది ఈయననే, మొదటి శాతకర్ణి. శాతవాహన ఎలా అయితే ఉందో శాత ఆయన పేరు ముందు ఆయన వంశం పేరు పెట్టుకుంది మొదటి శాతకర్ణి. తర్వాత రెండో శాతకర్ణి, ఈయన తర్వాతే మళ్ళీ రెండో శాతకర్ణి కూడా వస్తాడు, అది మనం నెక్స్ట్ తెలుసుకుందాం. వీళ్ళ నాన్న ఎవరు? శ్రీముఖ. మనం శ్రీముఖుడు గురించి చెప్పేదాంట్లో ఈయన మొదటి శాతకర్ణి ఈయన కొడుకు అని చెప్పుకున్నాం కదా. అలాగే త్రైనకర్యో కూతుర్ని దేవి నాగనికని ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు అనేసి కూడా చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ దేవి నాగనిక ఏం చేసిందంటే ఈయన గురించి శాసనం వేయించింది. ఏ శాసనం? నానాఘాట్ శాసనం. సారీ, నానాఘాట్ శాసనం. నానాఘాట్ శాసనం శాతకర్ణి, మొదటి శాతకర్ణి విజయాల గురించి ఈమె నానాఘాట్ శాసనంలో పేర్కొనింది. ఈయన గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలిపే శాసనం ఏది అంటే నానాఘాట్ శాసనం. ఇది ఖచ్చితంగా ఈ బిట్టు ఖచ్చితంగా అడుగుతాను. మొదటి శాతకర్ణి గురించి తెలిపే గ్రంథం లేదా మొదటి శాసనం ఏదంటే నానాఘాట్ శాసనం. తర్వాత అతిగుంప శాసనం. ఈ అతిగుంప శాసనం ఎలా అంటే శాతవాహన శాతకర్ణి గ్రంథ సారీ రెండు అశ్వమేధ యాగాలు చేశాడు. ఎన్ని?
రెండు అశ్వమేధ యాగాలు చేశాడు. అశ్వమేధ యాగాలు ఎందుకు చేసేవాళ్ళు అంటే ఏదైనా ఒక ప్లేస్ని ఏదైనా ఒక ప్లేస్ని ఆక్రమించుకోవడానికి ముందు అశ్వమేధ యాగం చేశాక అది ఏ రాజ్యం పైన వెళ్ళి పడుతుందో ఆ రాజ్యాన్ని గెలిచి దాన్ని తీసుకురావాలి. అంటే ఒక గాలిపటంలాగా ఎగిరేసి అది ఏ రాజ్యంలో పడుతుందో ఆ రాజ్యంలో వెళ్ళి ఆ రాజ్యాన్ని గెలిచి దాన్ని తీసుకురావాలి. అప్పుడు ఆ అశ్వమేధ యాగం పూర్తవుతుంది. అలా అశ్వమేధ యాగాలు రెండు చేశారు. ఎవరు చేశారు? మన మొదటి శాతకర్ణి వెళ్ళి మొదటి అశ్వమేధ యాగం చేసేటప్పుడు కళింగ ప్రాంతంలో పడుతుంది. కళింగ ప్రాంతం ఇక్కడ ఒరిస్సా ప్రాంతంలో పడుతుంది. అప్పుడు దాన్ని పట్టేసుకుంటాడు ఖారవేలుడు పట్టుకుంటాడు. పట్టుకొని అప్పుడు ఏం చేశాడు, ఎలా అయినా సరే వెళ్ళాల. ఎవరు శాతకర్ణి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఘోరంగా ఓడిపోతాడు. ఎవరు? మొదటి శాతకర్ణి ఖారవేలుడితో ఘోరంగా ఓడిపోయి మళ్ళీ వాళ్ళ రాజ్యానికి తిరిగి వస్తాడు. తిరిగి వస్తే మళ్ళీ ఏం చేశాడు ఖారవేలుడు? నువ్వు ఎట్లయినా సరే మళ్ళీ మళ్ళీ సువర్ణగిరికి వచ్చి మళ్ళీ ఓడిస్తాడు. రెండు సార్లు శాతకర్ణిని ఖారవేలుడు ఓడిస్తాడు. దాని గురించి ఆయన ఏం చేశాడంటే హాతిగుంఫ శాసనం, కళింగలో వేసిన హాతిగుంఫ శాసనంలో మొదటి శాతకర్ణి గురించి చెప్పాడు. నేను ఈ విధంగా ఓడించాను అనేసి హాతిగుంఫ శాసనం ఇక్కడ ఉంది. హాతిగుంఫ శాసనం ఇక్కడ హాతిగుంఫ శాసనంలో శాతకర్ణి ఖారవేలుని ఓడించిన విధానం, సారీ ఖారవేలుడు శాతకర్ణిని ఓడించే విధానం హాతిగుంఫ శాసనంలో తెలిపాడు. తర్వాత మత్స్య పురాణంలో తెలుసు, ఆయన గురించి తెలుసు. మత్స్య పురాణంలో ఆయన పేరు మలంకని లేదా మహన్ అనే పేరుతో ఉంది. తర్వాత ఉజ్జయిని ఆయన కాయిన్స్లో ఎలిఫెంట్ సింబల్తో నాణ్యాలు ముద్రించేవాడు. ఈయన మనం చెప్పాము, రెండు అశ్వమేధ యాగాలు చేశాడని చెప్పాము. తర్వాత ఈయన టైటిల్స్, బిరుదులు దక్షిందిపతి, తర్వాత ఏకవీర, శూర, అపరిచిత్ర, అపరహిత చక్ర. ఈయన గురించి సారీ టైటిల్స్ ఏవి? దక్షిందపతి, ఏకవీర, శూర, అపరహిత చక్ర ఈయన టైటిల్స్. తర్వాత ఈయనకి సబార్డినేట్ రాజులు ఎవరు అంటే ఇక్కడ, సారీ ఇది మన ఇండియా మ్యాప్.
ఇక్కడ వరకు మన శాతవాహనులు రూల్ చేస్తున్నారు. ఇక్కడ శుంగవంశం, శుంగవంశమైన పురోస్తంగ రాజు రూల్ చేస్తున్నాడు. ఆయన పైన యుద్ధానికి వెళ్ళినప్పుడు గెలిచాడనమాట. గెలిచినప్పుడు వీళ్ళకి సమకాలికులుగా అవుతారు కాబట్టి పునోత్సంగ శుంగ ఈయనకి సమకాలికన రాజు. ఖారవేలుడు ఓడిపోయాడు. శాతకర్ణి ఈయన చేతుల్లో ఓడిపోయాడు కాబట్టి కళింగ. తర్వాత ఇండో గ్రీకులు ఎక్కడున్నారు? పాకిస్తాన్ సైడ్ ఇండో గ్రీకులు, వీళ్ళకి సమకాలీకులు. మనకి ఈయన గురించి కాయిన్స్ ఏమైనా బయటపడ్డాయంటే శాతకర్ణి ఎక్కడ తుంగభద్ర ప్రాంతంలో, మన కర్నూలు డిస్టిక్ తుంగభద్ర ప్రాంతంలో కాయిన్స్ అనేవి బయటపడ్డాయి. ఎవరివి? మొదటి శాతకర్ణి. ఇది ఈయన గురించి. మనకి ఈయన గురించి మెయిన్ పాయింట్స్ ఏంటి? ఈయన శాతకర్ణి గురించి తెలిపే శాసనం ఏది? నానాఘాట్ శాసనం. తర్వాత ఖారవేలుడు గెలిచిన ఆయన వేసిన హాతిగుంఫ శాసనం. తర్వాత ఈయన గురించి తెలిపే పురాణాలు మత్స్య పురాణం. తర్వాత ఈయన కాయిన్స్ పైన ఏ ఏ సింబల్ వేసినాడు అంటే ఎలిఫెంట్ సింబల్, ఉజ్జయిని సిటీ. తర్వాత ఈయన గురించి టైటిల్స్ దక్షిపతి, ఏకవీర, శూర, అపరైత చక్ర అనేసి. ఇది ఇన్ డీటెయిల్గా ఈయన గురించి, మొదటి శాతకర్ణి గురించి. తర్వాత శాతకర్ణి తర్వాత పునోత్తంగుడు లేదా వేదశ్రీ. ఇప్పుడు మనం పూర్ణోత్తంగా ఎలా వచ్చింది ఈయన పేరు అంటే, ఈయన సారీ, పునోత్తంగుడు ఎవరికి కొడుకు? మొదటి శాతకర్ణికి కొడుకు. ఈయనకి పేరు ఎలా వచ్చిందంటే శుంగ ఫ్యామిలీ, ఇందాక మనం చెప్పామే, ఈ ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేసినాడు ఈయన, అందుకే ఈయన పేరు వచ్చిందని చరిత్రకారులు చెప్పారు. తర్వాత హాతిగుంఫ శాసనంలో మనం ఇందాక ఖారవేలుడు ఏ విధంగా మొదటి శాతకర్ణి ఓడించాడు, ఆయన హాతిగుంఫ శాసనంలో మెన్షన్ చేశాడని చెప్పామే, ఈయన గురించి కూడా హాతిగుంఫ శాసనంలో మెన్షన్ చేశాడు. అంటే మళ్ళీ ఆ శాతకర్ణి తర్వాత పురోత్తంగుడి పైన యుద్ధానికి వచ్చి గెలిచి ఈయన గురించి మెన్షన్ చేశాడు అనేసి హాతిగుంఫ శాసనంలో గెలిచాడు. తర్వాత ఈయన ఖారవేలుడు గురించి టైటిల్ మనకి టైటిల్స్ ఆఫ్ ఖారవేల, కళింగ అధిపతి, భిక్షరాజు. చేడి డైనాసిటీకి చెందినవాడు ఎవరు? ఖారవేలుడు. మనకి ఈయన గురించి ఇంతే. యాక్చువల్గా 4 పాయింట్లు అయినవి. మన ఖారవేలుడు గురించి వచ్చింది కాబట్టి మనం ఒక 4 పాయింట్స్ ఎక్స్ట్రా తెలుసుకున్నాం అంతే. మనకి ఖారవేలుడు గురించి అడగరు, మన హిస్టరీలో లేదు కాబట్టి ఆయన ఏ బిల్ చేది డైనాసిటీకి సంబంధించిన వాడు అనేసి మనం తెలుసుకుంటే చాలు. ఇది ఏది మనకి యాక్చువల్ నేమ్ వేదశ్రీ, మొదటి శాతకర్ణి దేవి నాగానికి కొడుకు. పూర్వస్థంగా ఎలా వచ్చిందంటే శుంగ ఫ్యామిలీని డిస్ట్రాయ్ చేసినాడు కాబట్టి ఈ విధంగా పేరు వచ్చింది అనేసి మనం ఈయన గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం శ్రీముఖుడి గురించి, తర్వాత కృష్ణుడి గురించి, మొదటి శాతకర్ణి గురించి, వేదశ్రీ లేదా ప్రోత్తంగ గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో నలుగురు రాజుల గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.